Hi friends, welcome to B S K Study Guru YouTube channel. Friends, ఈరోజు అయితే మనము పోస్టల్లో జీడీఎస్ సంబంధించి పోస్టులు అయితే పడ్డాయి. వాటికి సంబంధించి మనము ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వెబ్సైట్లో మనం లాగిన్ అవ్వాలంటే first of all India post G D S online dot gov dot ఇన్లో మనం లాగిన్ అయితే మనకు ఈ సైట్ అనేది తెలుస్తుంది. ఈ సైట్లో మనకైతే స్టేట్ వైడ్ మనకి ఇక్కడ పోస్టులు అయితే రిలీజ్ చేశారు. ఆంధ్రప్రదేశ్, అస్సాం, బీహార్ ఈ విధంగా అయితే మనకి రిలీజ్ చేశారు. ఇక్కడ నోటిఫికేషన్ కూడా మనకు అవైలబిలిటీగా ఉంటుంది. మనం ఇక్కడ నోటిఫికేషన్ని డౌన్లోడ్ చేసి కూడా తెలుసుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ అయితే మనము మనము ఆంధ్రప్రదేశ్లో ఏ ఏ కేటగిరీ ఏ జిల్లాలో ఎన్ని పోస్టులు ఉన్నాయో కూడా మనము ఇక్కడ తెలుసుకోవచ్చు. సో దీన్ని బట్టి మనము పోస్టులు ఎన్ని ఉన్నాయి దాన్ని మనం అప్లై చేసుకోవచ్చు. సో ఈ సైట్ అయితే ఇప్పుడు ఓపెన్ కావట్లేదు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనకు ఈ జీడిఎస్ ఆన్లైన్ ఎంగేజ్మెంట్ షెడ్యూల్ అయితే July twenty twenty four post వచ్చి మనకి దగ్గర దగ్గర forty four thousand two twenty eight అయితే ఉన్నాయి. సో అప్లికేషన్ స్టార్టింగ్ డేట్ వచ్చి fifteenth July and ending date వచ్చి ఫిఫ్త్ ఆగస్ట్ అనమాట. సో ఇది మనకి ఫ్రెండ్స్ ఇక్కడైతే మనం చూస్తున్నాము కదా, గ్రామీణ డాక్ సేవక్ జీడిఎస్కి సంబంధించి online engagement schedule so July twenty twenty four. ఇక్కడైతే మనకు త్రీ టైప్స్ ఆఫ్ పోస్ట్ అయితే ఉండబోతున్నాయి. ఇక్కడ బీపీఎం, ఏబీపీఎం, డాక్ సేవక్. బీపీఎం అంటే బ్రాంచ్ పోస్ట్ మాస్టరు, ఏబీపీఎం అంటే assistant post master and dock sevaks ఉంటారు. ఇక్కడ త్రీ డిఫరెంట్ రోల్స్ అయితే మన మన వాళ్ళైతే ప్లే చేయబోతున్నారు. సో ఇక్కడ మనం అయితే ఈ సెలక్షన్ ప్రాసెస్ అనేది రిజిస్ట్రేషన్ ప్రాసెస్, తర్వాత అప్లై, ఆన్లైన్ అప్లై, తర్వాత కరెక్షన్స్. మనకైతే రిజిస్ట్రేషన్ ప్రాసెస్ మనకి fifteenth July to fifth August వరకు అయితే ఉండబోతుంది. అలాగే ఆన్లైన్ సబ్మిషన్ కూడా సేమ్ సైమల్టేనియస్గా ఉంటుంది. నెక్స్ట్ అయితే కరెక్షన్ ప్రాసెస్ వచ్చి sixth August to eighth August ఉండబోతుంది. ఇక్కడ సర్వీస్ కండిషన్ సంబంధించి జాబ్ ప్రొఫైల్ సంబంధించి ఇక్కడ అయితే ఇచ్చారు. వాటికి సంబంధించి నోటిఫికేషన్ అయితే కింద మెన్షన్ చేస్తాను, మీరు అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ సంబంధించి జాబ్ ప్రొఫైల్కి సంబంధించి ఇక్కడైతే మనకు మెన్షన్ చేశాడు. ఆ విధంగానే అసిస్టెంట్ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ గురించి కూడా మనకైతే మెన్షన్ చేశాడు. డాక్ సేవక్ గురించి కూడా మెన్షన్ చేశాడు. ఇక్కడైతే వాళ్ళకైతే రెసిడెన్స్ కూడా ప్రొవైడ్ చేయబోతున్నారు తెలియజేస్తున్నారు. ఇక్కడ శాలరీ విషయానికి వస్తే ఏ బీపీఎంకు ఫిఫ్ ట్వెల్వ్ థౌజండ్ ట్వెల్వ్ థౌజండ్ నుంచి twenty nine thousand three eighty వరకు ఉంటుంది. అలాగే ఏ ఏబీపీఎం డాక్ సేవక్స్ ఇద్దరికి కలిపి ఒకటే శాలరీ పే అయితే ఉంటుంది, ten K to twenty four point four seven K. So ఆ విధంగా ఎలిజిబిలిటీ విషయానికి వస్తే మినిమం ఏజ్ వచ్చి ఎయిటీన్ ఇయర్స్, మ్యాక్సిమం ఏజ్ వచ్చి ఫార్టీ ఇయర్స్ మనకి ఏజ్ లిమిట్ అయితే ఇచ్చారు. అదేవిధంగా ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇచ్చారనమాట. ఇక్కడ ఎస్సీ ఎస్టీకి ఫైవ్ ఇయర్స్, సో ఓబీసీకి త్రీ ఇయర్స్, ఈడబ్ల్యూఎస్కి అయితే ఇవ్వలేదు. పీడబ్ల్యూడీకి టెన్ ఇయర్స్, పీడబ్ల్యూడీ ప్లస్ ఓబీసీకి థర్టీన్ ఇయర్స్, పీడబ్ల్యూడీ ఎస్సీ ఎస్టీకి అయితే ఫిఫ్టీన్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇక్కడ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ విషయానికి వస్తే సెకండరీ స్కూల్ ఎడ్యుకేషన్ కంప్లీట్ అయి ఉండాలి ప్రతి ఒక్కరికి, అలాంటి వాళ్ళు మాత్రమే దీనికి ఎలిజిబుల్ అనమాట. సో నెక్స్ట్ దానికి సంబంధించి మెరిట్ని బేస్ చేసుకొని ఇక్కడ వాళ్ళు తీసుకోబోతున్నారు. అదేవిధంగా అదర్ క్వాలిఫికేషన్స్ కూడా మెన్షన్ చేస్తారు. ఏమేమి ఉండాలంటే వాళ్ళకైతే కంప్యూటర్ నాలెడ్జ్ ఖచ్చితంగా ఉండాలి, నాలెడ్జ్ సైక్లింగ్ అంటే మన సైకిల్ తొక్కే కూడా వచ్చి ఉండాలి, అదేవిధంగా అడిక్వేట్ మీన్స్ ఆఫ్ లివ్లీహుడ్ ఇది కూడా ఉండాలన్నమాట. ఇక్కడ రిజర్వేషన్ విషయాన్ని కూడా కన్సిడర్ చేస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ కేటగిరీస్ పీడబ్ల్యూడీ వాళ్ళకి లో విజన్ ఉంటాయి కదా, అలాంటి వాళ్ళకి కూడా కేటగిరీస్ బేస్ చేసుకొని ఇస్తారనమాట. సెలక్షన్ క్రైటీరియా విషయానికి వస్తే ఇక్కడ మనకైతే మన వాళ్ళకి పాయింట్స్ సిస్టమ్ కానీ మార్క్స్ సిస్టమ్ కానీ ఇక్కడ grade points ten nine eight ఇట్లా వచ్చింటాయి కదా, వాళ్ళకైతే multiplication factor with nine point five దాంతో మల్టిప్లై చేసి తీసుకుంటారు. దాన్ని బేస్ చేసి మెరిట్ లిస్ట్ ప్రిపేర్ చేస్తారు. మెరిట్ లిస్ట్ని బట్టి తర్వాత సెలక్షన్ లిస్ట్ అనేది పంపిస్తారు అనమాట. అది ఫ్రెండ్స్. ఇక్కడ కమ్యూనికేషన్ విషయానికి వస్తే మనకి మార్క్ లిస్ట్ ఇవన్నీ ఖచ్చితంగా మ్యాండేటరీ. ఇక్కడైతే మీకు చూసుకోండి ఒకసారి mark list, identity proof, caste certificate, P W certificate, E W certificate, transgender certificate, birth date of birth certificate, medical certificate, ఇంకా అదర్ కాంపిటేటివ్ అథారిటీ సర్టిఫికేట్స్ ఏమన్నా ఉంటే మీరు తీసుకొని తీసుకొని రెడీ చేసుకోండొచ్చు. ఆ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఖచ్చితంగా యూస్ఫుల్ అవుతాయి. సో ఇది ఫ్రెండ్స్. ఇక్కడైతే మనకు నోటిఫికేషన్లో ఇంకెంతకు మించి అంటే మీకు ఒకసారి ఇది చూడండి, Gramin Sevak vacancies, number of post, P W D, ఇక్కడ దీన్ని బట్టి మనకైతే రిజిస్ట్రేషన్ ప్రాసెస్ జరుగుతుంది. సో పేమెంట్ అయితే పేమెంట్ చూద్దాము. పేమెంట్ వచ్చి hundred rupees friends, hundred rupees for every one except ఎవరెవరికంటే SC ఎస్టీలకి, పీడబ్ల్యూడీకి, ట్రాన్స్జెండర్కి, అలాగే ఫీమేల్ క్యాండిడేట్స్కి ఎగ్జామ్షన్ ఉంది. మిగతా వాళ్ళందరికీ హండ్రెడ్ రూపీస్ పే చేసి పే చేసి మాత్రమే అప్లై చేసుకునే ఛాన్సెస్ ఉంటాయి friends. Next online application selection process, this is exercising references. ఇక్కడ రెఫరెన్సెస్ కూడా మనము ముందుగానే ఇచ్చేయాలి ఫ్రెండ్స్. ఏవేవి మనకి ఎస్ఓ కావాలా, బీఓ కావాలా, తర్వాత హెచ్ఓ కావాలా అని కూడా మనకైతే రెఫరెన్స్ ఇస్తే దాన్ని బేస్ చేసుకొని మనకి లిస్ట్లో మనకి కావాల్సిన ప్లేస్ అయితే మనకు పోస్టింగ్ వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరైతే అప్లై చేసే ముందర చేయాల్సిన పని ఏంటంటే ఫోటోగ్రాఫ్ని, సిగ్నేచర్ని జేపీజీ ఫార్మేట్ కానీ జే జేపీఈజీ ఫార్మేట్లో కానీ ఫిఫ్టీ కేబీను ట్వంటీ కేబీని మించకుండా మీరైతే రెడీ చేసుకుంటే మీరు ఈజీగా అప్లై చేసుకున్నప్పుడు చాలా సులువుగా అయిపోతుంది ప్రాసెస్ అయితే. గుర్తుపెట్టుకోండి, ఫోటోగ్రాఫ్ అయితే ఫిఫ్టీ కేబీ, సిగ్నేచర్ అయితే ట్వంటీ కేబీకి మించి ఉండరాదనమాట. సో ఇక్కడ ఇది ఫ్రెండ్స్. తర్వాత తర్వాత ప్రాసెస్ విషయానికి వస్తే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మెయిన్గా తెలుగు అనేది ఖచ్చితంగా వచ్చిండాలి ఫ్రెండ్స్. వాళ్ళకైతే డిపార్ట్మెంట్ వాళ్ళకి లోకల్ లాంగ్వేజ్ ఖచ్చితంగా వచ్చిండాలి. సో వచ్చిన వాళ్ళని మాత్రమే కన్సిడర్ చేస్తారు. నెక్స్ట్ సేమ్ అదేవిధంగా రిమైనింగ్ స్టేట్స్లో కూడా ఓకే వాళ్ళకి రిలేటెడ్గా లోకల్ లాంగ్వేజెస్ వచ్చిండాలి. సో నెక్స్ట్ విషయానికి వస్తే ఇక్కడ కొన్ని అనెక్సరీస్ అయితే మనకి పెట్టారు ఫ్రెండ్స్. ఇక్కడ ఈ అనెక్సరీస్ కింద మనము లింక్ ప్రొవైడ్ చేస్తాం, దాని ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకుంటే మీకు అనెక్సరీస్ కూడా మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ మీ సెలక్షన్ అయిన తర్వాత ఇవన్నీ ప్రతి ఒక్కటి అనెక్సరీ మీరు దానికి అసిస్టెడ్ చేసి ఇవ్వాలి ఫ్రెండ్స్. ఇచ్చిన తర్వాత మీకు మీకు బా మీకు సెలక్షన్ ప్రాసెస్ స్మూత్గా అయిపోతుంది. సో ఇది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఫర్ ఎగ్జాంపుల్ మనం ఆంధ్రప్రదేశ్ రీజన్ సెలెక్ట్ చేసుకొని మనం అనంతపూర్ డివిజన్ సంబంధించి ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయో మనం అయితే తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్. అదేవిధంగా అనంతపూర్ డివిజనే కాదు, రిమైనింగ్ రిమైనింగ్ డివిజన్స్లో కూడా కర్నూలు, కడప, సో వాటికి సంబంధించి కూడా మనకైతే వెబ్సైట్లో అవైలబిలిటీ ఉంది ఫ్రెండ్స్. ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఇదైతే చూపిస్తున్నాను, ఇక్కడ చూడండి ఒకసారి. ఇక్కడ ప్రతి ఒక్కరికి మ్యాండేటరీ తెలుగు మ్యాండేటరీ చేసినారు. అదేవిధంగా ఇక్కడ ఏం చెప్పాడు, పోస్ట్ డిసిగ్నేషన్స్ కూడా మెన్షన్ చేశాడు. ఇక్కడ ఒకసారి గమనించండి, హెచ్ఓ, బిఓ, అదేవిధంగా ఎస్ఓ ఉంటుంది ఫ్రెండ్స్. ఎస్ఓ, సో ఎస్ఓ అంటే సబ్ సబ్ ఆఫీసు, ఎస్ఓ అంటే ఇదే పో పో పోస్టల్ స్టేషన్, అదేవిధంగా బి వన్ హెచ్ఓ అంటే హెడ్ క్వార్టర్స్. ఇది ఫ్రెండ్స్. ఇక్కడ దీన్ని బేస్ చేసుకొని మీరు హెడ్ క్వార్టర్స్లో కావాలంటే హెడ్ క్వార్టర్స్లో పోస్టింగ్ ప్రిఫరెన్స్ పెట్టుకోండి. తర్వాత పోస్టల్ పోస్ట్ ఆఫీస్ అంటే స్టేషన్లో ఒకంటే సమ్వాట్ హెడ్ క్వార్టర్స్ అంటే సిటీస్ వస్తాయి అనుకుంటున్నా. మ్యాక్సిమం అయితే నెక్స్ట్ స్టేజ్ వచ్చి మనకి మండల్స్ కానీ తాలూకాస్ కానీ వస్తాయి. తర్వాత విలేజెస్, ఎస్ఓ అంటే విలేజెస్ ఉంటాయి. సో మీరు వాటిని కన్సిడర్ చేసుకొని మీరైతే అప్లై చేసుకునేటప్పుడు మీరు ఆప్షన్స్ ఇచ్చేటప్పుడు ఒకసారి వెరిఫై చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నా కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. ఇలాంటి రెగ్యులర్ అప్డేట్స్ మన ఛానల్లో పొందడానికి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching.